Hi friends, welcome to my channel. ఈరోజు చేసుకోబోయే వంట వచ్చేసి లెమన్ రైస్. కావాల్సిన పదార్థాలు లెమన్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, ఆనియన్, పల్లీలు, వేరుశనగ గుండ్లు. ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి గ్యాస్ వెలిగించుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. కొద్దిగా ప్యాన్ వేడి అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వేడి అవ్వాలి ప్యాను. ప్యాన్ వేడైన తర్వాత మనకి ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే పల్లీలు అన్నీ వేగాలి కాబట్టి. లెమన్ రైస్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా పల్లీలు వేసుకోవాలి. అలాగే వదిలేయకూడదు అనమాట, కొద్దిగా బాగా కలుపుకోవాలి, లేకపోతే అన్నీ నల్లగా బ్లాక్ అయిపోతాయి. గ్రీన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే ఇవన్నీ వేసే వరకు ఉంటే మాడిపోతాయి అన్నమాట. తీసి పక్కన పెట్టేసుకోవాలి పల్లీలు. పల్లీలు తీసేసిన తర్వాత శనగబ్యాళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఆనియన్ వేసేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత బాగా వేగాలి, వదిలేసారనమాట కొద్దిగా హైలో పెట్టేసి ఒక 2 మినిట్స్. మనకి రుచికి సరిపడు సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగానే వేసుకోవడం వల్ల తొందరగా సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది అనమాట. మనం చూసుకొని మరీ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పసుపు మనకి ఎంత కావాలో అంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ వేసిన తర్వాత బాగా అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. పసుపు ఉప్పు యాడ్ చేయడం వల్ల తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఇవి అనేది బాగా వేగుతాయి తొందరగా.
మరి కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇట్లా కరివేపాకు వేసుకొని ప్లస్ వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్గా లెమన్ వేసుకొని ఫ్రెండ్స్ గ్యాస్ కట్ చేసుకొని రైస్ తీసుకొని రైస్తో కలిపేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా లెమన్ రైస్ తయారైపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫైనల్గా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని రైస్ లేక్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. రైస్ లేక్ వేసుకొని కలిపేసుకునేది ఫ్రెండ్స్. వేడివేడిగా లెమన్ రైస్ రెడీ ఫ్రెండ్స్. వేడివేడిగా లెమన్ రైస్ తయారైపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.